హాయ్ అండి, ఈరోజు అయితే కారపూస అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యం అయితే నిన్న కడిగి ఎండబెట్టాము. ఇంకా బియ్యం అయితే ఎండినాయి అనమాట. పప్పు అయితే తీసుకురాలేదు, పప్పు ఇంకా వాము కొనుక్కురావాలి. ఇంకా కొట్టు దగ్గరికి వెళ్ళి అయితే కలుపుదామని చెప్పేసి ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే రెడీ చేశాను. ఇంకా పిండి అయితే పట్టించుకురావాలి. ఈ రోజు అయితే కారపూస అయితే చేస్తున్నాను అనమాట. కారపూస పిండి అయితే పట్టించుకురావాలి. కింద పడుద్ది, జాగ్రత్త పా. మూత టైట్గా ఉంది ఏం లేదు చూడు. చెప్పులు వద్దారా? మేము మొత్తం అయితే ఇంకా మిల్లు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ కదిలేసింది ఇక ఆటో కదా.
హాయ్.
హాయ్. ఓ చిన్నమ్ములు ముందు కూర్చున్నవే, వెనక కూర్చో, వెనక కూర్చో, మళ్ళీ నేను పట్టుకోవాలి.
అయిపోయినాయా?
పామాయిల్ ప్యాకెట్లు రెండు తీసుకో,
పామాయిల్ నూనె ప్యాకెట్.
పామాయిల్ రెండు. ఇంకా కిరాణా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. పప్పు నూనె ప్యాకెట్లు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అమ్ముల వాళ్ళు అయితే బుడగలు ఉదయం కూడా తీసుకున్నారు. ముందు షాపింగ్ వాళ్ళదే, ఏం తీసుకోవాలి ఏమో డిసైడ్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి శనగపప్పు కేజీ రెండు నూనె ప్యాకెట్లు తీసుకుంటాం ఆయన అయితే. అయిపోయిందా? మూడు వందల అరవై ఐదా? కేజీ పప్పు ఎంత అడుగు? కేజీ పప్పు ఎంత అంట? నూట పదా?
చాలా ఉన్నాయి.
చాలాగా. బూస్ట్ డబ్బా చూపించారు కదా డాడీ, బూస్ట్ డబ్బా కొనియట్లేదా?
నాలుగు
ఇంక చాలే, పిండి పట్టించడానికి ఉంచండి.
నాలుగు వందల మూడు
ఇదే మొత్తం కలుపు.
వాంబోయ్
వాము ఎంత పోసాను?
అర ప్యాకెట్
మాకు తీసుకున్నారు పప్పు.
పప్పు నలగదు, పళ్ళు నొప్పులు అదే.
లేదు.
ఇంకా
అగండ్రు.
చాలా
ఈ ప్యాకెట్ మొత్తం పట్టింది.
కారం కారంగా ఉంటుంది. అమ్ములు వాళ్ళు తినలేవారు మళ్ళీ.
ఏముంది వాము కారం ఎందుకు ఉంటుంది?
బియ్యం పప్పు సరిపోను ఉన్నాయి, మరి ఇంకెక్కువ ఏడున్నాయి? కొట్టు దగ్గర ఫ్యాన్లు తీసుకున్నారు అమ్ములు వాళ్ళు అయితే. చూడండి ఆడుతున్నారు.
మామ బ్రేక్ పడట్లేదు రే.
గాలి స్పీడ్ కొద్ది తిరిగిద్ది అమ్ములు. ఇప్పుడు తిరుగుతుంది
మరి దీని
పైకి పోయేటట్టు బుడగలు రావాలి. కొట్టు దగ్గర అయితే ఇంకా శనగపప్పు నూనె ప్యాకెట్ తీసుకున్నప్పుడు అమ్ములు వాళ్ళు అయితే ఊదే కూడా తీసుకున్నారు. ఇంకా బుడగలు అయితే ఊదుతున్నారు అనమాట. ఇంకా పిండి అయితే పట్టిస్తున్నాము. ఇంకా కారపూస పిండి పట్టి ఇంటికి వెళ్ళి ఇంకా కారపూస అయితే చేయాలి. కరెంటు పోయి లేట్గా వచ్చిందనమాట, ఇప్పుడే వచ్చింది కరెంటు పోయి. ఇంకా పిండి అయితే పడుతున్నారు అక్కడ. ఇంకా సౌండ్కి వినపడద్దని ఇక్కడైతే మేము ఉన్నాము.
ఇక్కడ చూడమ్ము, ఊదండి. ఇప్పుడు ఏ పిండితో ఏం చేస్తున్నాం చెప్పు? కారపూస అమ్ములు కొక్కు కారపూస చేస్తున్నాం మనం ఈరోజు. అవునా? పిండి పట్టం అయిపోయింది, చూసి రాపోండి. పిండి పట్టం అయిపోయింది. మిల్లు కంచి అమ్ములు అయితే కష్టపడి పోతుంది. మూడు కేజీలకి ఇందాకలే తొందరగా మోసింది, ఇప్పుడు మొయ్యలేకపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. ఏంది గన్నిగాడు ఏందంట?
ఇంకా కారపూస పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి అయితే కలుపుకున్నాను అనమాట. ఇంకా కారపూస పిండి పట్టించుకొచ్చి రెండు గంటలు అవుతుంది. మిల్లు పోయి చేసాం, ఎండ కూడా ఫుల్ పడుతుంది అని చెప్పేసి ఇంకా ఎండకైతే చేయదు కదా పొయ్యి మీద. ఎండ అయితే పొయ్యి మీద ఉంది. కొంచెం కారం వేస్తుంది, కారం కూడా అయిపోయింది, సరిపోనే ఉంటుంది. కానీ ఉప్పు వేసిన అమ్ములు వాళ్ళు తింటారు అని చెప్పేసి కారం కూడా ప్యాకెట్ పోసాము. చూసి ఉప్పు అయితే వేయాలి. ఉప్పు అయితే సరిపోని వేస్తాను. ఉప్పు కారం కలిసేటట్టు కలుపుతున్నాను అనమాట. పిండి మొత్తం కలిపి కారపూస చేయడం అయితే స్టార్ట్ చేయాలి. కారపూస పిండి పట్టించుకొచ్చి ఇక రెండు గంటలు అవుతుంది. పొయ్యి కాడ ఎండబడుతుంది అని చెప్పేసి ఆపిన. ఇప్పుడు చల్లబడ్డది కదా, పిండి అయితే కలుపుతున్నాను. నీళ్ళు కూడా చూసి పోయాలన్నమాట. నేనైతే అర్థం చేస్తున్నా. నేను ఎప్పుడు కలపలేదు, ఇదే ఫస్ట్ టైం. కారపూస పిండి కలుపుతుంది ఫస్ట్ టైం నేను కలుపుతాను. మా ఆయనే కలుపుతాడు ఎప్పుడైనా. ఎండకి నిద్రపోతుండ.
పిండి కలపటం అయితే అయిపోయింది ఇంకా కంప్లీట్గా. వచ్చేసి నూనె అయితే వేడి చేసి ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా స్టార్ట్ చేయాలి కారపూస చేయటం. ఓకేనా మరి కారపూస పిండి అయితే కలపటం అయిపోయింది. పొడి చేయడానికి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నా. నూనె ప్యాకెట్లు ఇక్కడ వచ్చి కళాయి పిండి కలిపి పెట్టేసాను అనమాట. ఇంకా పొయ్యి అయితే ముట్టియాలి. పొయ్యి ముట్టించి కారపూస అయితే స్టార్ట్ చేయాలి. ఏందమ్ములు నూనె ప్యాకెట్ నూనె ప్యాకెట్ లాగా పోయేటి వాంబో ఏదో చేసేటట్టు మీద పడిద్దిరా.
రెండు.
రెండు.
హాయ్ అండి, ఈరోజు అయితే కారపూస అయితే చేస్తున్నాం అనమాట. ఇగో చూడండి కారపూస ఇక స్ప్రింగ్ది కదా, తొందరగా పడట్లేదు. కొత్త అయితే మాయం చేస్తాడు కానీ స్ప్రింగ్ అయ్యేసరికి అస్సలు చేయట్లేదు. నాకేమో రావట్లేదు. ఫస్ట్ టైం కదా, సెగ అయితే బాగా వస్తుంది. నూనె అయితే వేడైంది బాగా, కట్టిపోయి మీద కారపూస అయితే రెడీ అయిపోతుంది అనమాట.
ఏడ కాదు, అమ్మకాడికి పోయి డబ్బులు అడిగితే ఇరవై అడిగితే ఇస్తుంది. స్నానం చేసుకోవాలి, అయిపోయింది, కారపూస అయిపోయింది. అంతేని
ఉబ్బా మామూలుగా తీయట్లు ఉబ్బా.
అడిగిపోరా పైసలు
ఏ గాలి ఓ పొయ్యి పొయ్యి పొయ్యి
పోయితే ఏం కాదు.
మంట తలగపోతుంది గాలి. మరి అయిపోయింది కానీ గిన్నెలు చూడండి, ఇంట్లో గిన్నెలు కారపూస చేసిన గిన్నెలు అయితే చాలా అంటే చాలా పడ్డాయి. ఈ రుద్దేసరికి ఇంకా అర్ధ గంట గంట పైగా పట్టేటట్టే ఉంది. ఈరోజు అయితే కారపూస అయితే చేసాం కదా, గిన్నెలు ఎక్కువైతే పడ్డాయి. ఓకేనా మరి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. చూస్తున్నారు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.